మేడం నమస్తే అండి. మరి నవనగరాలుగా అమరావతిని తీర్చిదిద్దుతానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వటం, ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నవనగరాలని నిర్మించే చర్యలో భాగంగా ఎలాంటి చర్యలు తీసుకుంటా ఉన్నారు, ఏ విధంగా ముందుకెళ్తా ఉన్నారు, ఈరోజు అమరావతి ప్రస్తుత పరిస్థితి ఏంటండి అసలు?
అమరావతి ప ప్రస్తుత పరిస్థితి ఏంటంటే, పాపం గత ప్రభుత్వంలో ఆరు నెలల తర్వాత అమరావతిని ఏం చేస్తాడో ఏం చేస్తాడో అంటే అమరావతి కాదు మూడు రాజధానులని దగ్గర దగ్గర ఇంచుమించుగా జనవరి డిసెంబరు జనవరిలో మమ్మల్ని ఏ రకంగా అయితే హింస పెట్టాడో, ఏ రకంగా రోడ్ల మీద కూర్చొని ఎట్లా ధర్నాలు చేస్తున్నాము, ఇవాళ పండగ రోజుల్లో కూడా వర్ణించుకుంటున్నాం అనమాట. ఇవాళ ఈ డేట్న పలానా చోట ఎట్ట కూర్చున్నాము, ఈ డేట్ని ఎట్ట కూర్చున్నాము అని అని చెప్పి అనుకుంటున్నాము. మాకు చంద్రబాబు గారు నవనగరాలు నిర్మిస్తామని ఒక హామీ అయితే ఇచ్చారు. ఇప్పుడు ప్రస్తుతానికి వైద్య రంగము, విద్యా విద్యానగరం, వైద్య నగరం రెండు కూడా మాకు దగ్గరలో అందుబాటులో జరుగుతున్నాయి అని చెప్పి ఒక సూచనగా ఏమైందంటే ఏఐయు యూనివర్సిటీ కానీ, బిట్స్ పలానీ కానీ, మరి ఇంకా అదేవిధంగా కొన్ని కొన్ని కాలేజీలు ఎంఓయు చేసుకొని ఆ కాలేజీలు ఇక్కడ మాకు ప్లేస్ కేటాయించండి అంటే రెండు మూడు చోట్ల ప్లేసులు కేటాయించుతుంటే ఇప్పుడు ప్రస్తుతానికి బిట్స్ పలానీ వాళ్ళు మాత్రం ముప్పై ఐదు ఎకరాలు వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర తీసుకొని ఆ గుడి నమూనాలతో గుడికి ఆ గుడి చుట్టుపక్కల ప్రాంగణం అంతా ఆధ్యాత్మిక ధోరణి పోకుండా అదే నమూనాలో మేము నిర్మిస్తాము అని అని చెప్పేసి వాళ్ళు వాగ్దానం చేయటం అయితే జరిగింది. దాదాపు దేశంలో రెండోదో మూడోదో అవ్వచ్చు ఈ బిట్స్ పలాని అనేది. మరి ఏ రాష్ట్రానికి కూడా అంత ఇంట్రెస్ట్గా పోకుండా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రావటంతో ఆ అమరావతి మీద, ఆంధ్రప్రదేశ్ మీద ఒక నమ్మకం కలిగింది కాబట్టి పెట్టుబడులు పెడతానికి అనేది ఇక్కడ రావటం జరుగుతుంది. దాన్ని చూసి కళ్ళు గుట్టి మరి వరల్డ్ బ్యాంకు అమరావతికి నిధులు, మరి ఆంధ్ర రాష్ట్రానికి నిధులు ఇస్తున్నా అంటే కళ్ళు గుట్టి వరల్డ్ బ్యాంక్ వాళ్ళకి ఒక లెటర్లు అయితే రాయటం మొదలుపెట్టారు. మరి అమరావతికి ఇవ్వద్దు, అమరావతి మునిగిపోయేది, అట్లాంటి ఎడారి శ్మశానం అనే వాదనలు ఇంతకుముందు ఎట్టయితే చేశారో అదే విధానం వరల్డ్ బ్యాంకుకు రాస్తే వాళ్ళు కూడా మీ ఈ పిచ్చోడు చేతిలో రాయిలాగా ఆంధ్రప్రదేశ్ ఇంతకు ముందు మారింది, ఆ పిచ్చోడు ఇంకొక రాయి ఇప్పుడు అమరావతిని నాశనం చేయడానికి వేస్తున్నాడు, నిన్ను అసలు పట్టించుకోకుండా వదిలేశారు. మరి అదే విధానంగా ఏ విధంగా అయితే నువ్వు ఉండంగా ఒక్క పరిశ్రమ వచ్చిన ఆఖరికి కొవ్వొత్తు పరిశ్రమ కూడా రాలా, ఇసినకర్ర పరిశ్రమ కూడా రాలా. ఇంకా అదేమంటే మేము తోపుడు బళ్ళను ఫిష్ మార్కెట్లు ఇట్లాంటివి ఇచ్చామని చెప్పేసి మీరు చెప్పుకుంటా ఉండారు. ఇవాళ వచ్చేసరికి అమరావతికి ఆంధ్రప్రదేశ్కి ఈ నిధులు వెల్లువలాగా పరిశ్రమలు ఇక్కడ పెట్టుకుంటాం, పలానా చోట రాయలసీమలో పెట్టి రాయలసీమలో పెట్టి, ఉత్తరాంధ్రలో పెట్టి ఉత్తరాంధ్రలో పెట్టి, అమరావతిలో పెట్టదలుచుకున్నాయి అమరావతిలో పెట్టి రకరకాలుగా అభివృద్ధి చెందుతుంటే కళ్ళు గుట్టి చూడలేక అవాకులు చవాకులు పేలుతున్నారు ప్రతిపక్ష హోదా లేని పార్టీ. అదేవిధంగా ఇవాళ కూటమి ప్రభుత్వ కూటమి నాయకుల మధ్య చిచ్చు పెట్టడము, వాళ్ళని ఎట్ట ఇది చేయాలని అని చెప్పి అదొక అవాకులు చవాకులు పేలుతున్నారు. మరి మొన్నే చూసాం మనం జోగి రమేష్ ఏ రకంగా అయితే దూరి మరి పార్థసారథి గారి హాయంలో ఏం చేయాలని చూశాడో ఎట చేయాలని చూశాడో చూసాము. ఇదంతా కళ్ళు గుట్టి ఆంధ్రప్రదేశ్ బాగుపడటం నేను చూడలేను, నా కళ్ళు ఓర్చుకోలేవు, నా కళ్ళు పచ్చకామెరలతో నిండుండయి అని చెప్పేసి మరి మాజీ ముఖ్యమంత్రి గారు అవాకులు చవాకులు పేలితే ఒప్పుకునేది లేదు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, అమరావతి అభివృద్ధి, విశ్వనగరం అమరావతి అయిద్దని అని చెప్పి మేము ఆకాంక్షతో ఏ ఆకాంక్షతో అయితే రైతుల త్యాగఫలంతో ఏర్పడిన అమరావతి అని చెప్పి ఫస్ట్ నుంచి ఒక నినాదంతో మేము మాట్లాడాము. అదే త్యాగఫలం ఫలించి నవనగరాలు నిర్మించి అమరావతి అభివృద్ధి జరుగుతుందని మేము గొప్ప నమ్మకంతో అయితే ఉండాము. అదే విధానంగా ఐకానిక్ టవర్స్ అనేది ఆ టవర్స్ దానిలో ఎన్ని రోజుల నుంచి నీళ్లు నిలవుండా కూడా ముఖ్యమైన ఉదాహరణగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఎన్ని రోజుల నుంచి నీళ్లు నిలవుండా కూడా ఇన్ని రోజులు నీళ్లల్లో గనక ఇనుము ఉంటే ఇనుము తుప్పు బట్టి పనికి రాకుండా పోవాలి. అలా కాకుండా దాన్ని అది కట్టుబడికి అనుకూలంగా ఉంది అని అని చెప్పి కొన్ని సంస్థల ద్వారా చెప్పంగానే ఇప్పుడు నీళ్ళు అనేవి తోడిపోసి ఐకానిక్ టవర్స్ నిర్మించడానికి, ఐకానిక్ టవర్స్ దానికంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఏముందనుకుంటున్నారు? ఐకానిక్ టవర్లో అసెంబ్లీ సమావేశాలు జరిగిన తర్వాత అమర ఆంధ్ర అమరావతి మొత్తం ఎట్లా అభివృద్ధి చెందిందో చూడటానికి ఒక పర్యాటక ప్లేస్ లాగా పెట్టి దాన్ని కూడా నిధుల్లాగా నిధులు తీసుకొచ్చేటట్టు మరి పర్యాటక రంగంగా కూడా అభివృద్ధి చెంది చేసేటట్టుగా కూడా మీ అందరూ వెళ్ళి చూడొచ్చు, విజిట్ చేయొచ్చు అని చెప్పేసి మాకు ఒక భరోసా కల్పించారనమాట. ఇవాళ మేము ఈ ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే ముఖ్యంగా ఈ అవాకులు చవాకులు పేలి మళ్ళీ కూడా అమరావతి మీద విషం జిమ్మే వాళ్ళని ఉక్కుపాదంతో అణచివేయమని మాత్రం కోరుకుంటున్నాం. ఇప్పుడైతే వరల్డ్ బ్యాంకు, ఏషియన్ బ్యాంకు కనుక వినకపోతే వినకపోవచ్చు, కొంత కొంతమంది వింటే మన పరిస్థితి ఏంటా అని అవగాహన చేసుకొని ఇది మీకు ఆధారం ఏంటి, మీరు ఇది ఆ నిరాధారమైన ఆరోపణ చేసినప్పుడు మీకు ఆధారాలు ఏంటో చూపించమని ఒకళ్ళనిద్దరిని గనక మీరు గట్టిగా గనక ప్రశ్నిస్తే ఇక్కడ నిరాధారమైన ఆరోపణలు చేయకుండా మానుకుంటారని చెప్పేసి ఈ ప్రభుత్వానికి సూచన చేస్తున్నాం.
అలాగే ముఖ్యంగా IT minister Nara Lokesh గారు మాట్లాడుతూ ఎంఓఎల్ చేసుకోవడానికి పెట్టుబడిదారులకు వెళ్తూ ఉంటే జగన్ రాడన్న నమ్మకం మాకు కలిగిస్తేనే మీ రాష్ట్రంలో మేము పెట్టుబడులు పెడతామని చెప్పేసి కటాఖండిగా చెప్తున్నారని చెప్పి నారా లోకేష్ గారు మాట్లాడుతూ ఉన్నారు. అసలు దాని ఆంతర్యం ఏంటంటారు ఆ మాటల్లో?
గత ఐదు సంవత్సరాల్లో ఎటువంటి పరిశ్రమ తీసుకొచ్చే తీసుకొచ్చిన దాఖలాలు లేకపోయినా ఇక్కడ ఉన్న పరిశ్రమలు కూడా ఆదాని డేటా సెంటర్ను కానీ మరి లేకపోతే ఇంకా లూలు కానీ ఎన్నెన్నో సంస్థలు వచ్చిన వాటిని వాటిని వెనక్కి తీసుకొని పోయి పాపం ఇవాళ నిజంగా వాళ్ళందరూ మంచిగా ఆలోచించారనుకోవాల్సిందే. అప్పట్లోనే ఒక వాగ్దానం చేసిపోయారు, అమరావతి కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఇక మేము పెట్టుబడులు పెడతానికి రాము అని చెప్పేసి మరి మోటాముల్లే సర్దుకొని పోయిన వాళ్ళని బతిమాలో బామాలో మళ్ళీ ఇక్కడ ప పెట్టుబడి పెడతానికి తీసుకొచ్చి ఆ సెంటర్స్ అనేది ఇక్కడ వైజాగ్లో పెట్టడానికి తీసుకొచ్చి ఎటువంటి IT minister అయినందుకు, ఇంతకుముందు IT minister ఒక ఆయన ఉండేవాడు, గుడ్డు మంత్రి. ఆ గుడ్డు మంత్రి ఏం చేశాడా, గుడ్డు పొదిగి పిల్లబెట్టి అది పెద్ద అయ్యేసరికి టైం అయిపోయిద్దని అని చెప్పాడు. అలా కాకుండా ఎక్కడ కనుక మనకి అభివృద్ధికి మరి పరిశ్రమల వెలువ అనేది వస్తుందంటే IT మినిస్టర్గా నా బాధ్యత ఏంటి, నేను ఎక్కడికి వెళ్ళాలి, ఏం తీసుకురావాలని చెప్పేసి ఎక్కడికక్కడ వాలిపోయి ఇవాళ ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడుల వెలువ అనేది తీసుకొస్తున్నాడు. IT మినిస్టర్కి ఉదాహరణ లోకేష్ గారు అని చెప్పి జనం అందరూ మరి నీకంటే చిన్నవాడు పాపం నాకంటే ఏది పప్పు పప్పు అన్నాడు. నువ్వు అట్ట పప్పు పప్పు అనబట్టే నువ్వు ఎవరినైతే హేళన చేసావో ఆ పప్పులు నిప్పులుగా మారి నిన్నే దహించేసినాయి అనమాట. మరి అమరావతి రైతుల మీద కూడా అలానే ఉక్కుపాదం మోపావు. అమరావతి రైతులు ప్రతి ఒక్కళ్ళు గార్చిన కన్నీటితోటి అమరావతి నేల తడిచిపోయింది. ఆ నేల తడిచి అది శాపమై నీకు తగిలింది కాబట్టి నీకు నూట అరవై నూట పదకొండు సీట్లు వచ్చి మాకు నూట అరవై నాలుగు సీట్లు రావటం అయితే జరిగింది. ఇంకా కూడా అవాకులు చవాకులు పేలొద్దు. ఇక అమరావతి అభివృద్ధి జరిగిద్ది. ఈ నాలుగు సంవత్సరాల్లో కూడా అమరావతి పూర్తిగా అభివృద్ధి అయ్యి అమరావతి ఒక గెజిట్ అనేది వచ్చి ఆ గెజిట్ అయినాక ఇంకా నువ్వేం అంగుళం కూడా కదిలించలేవు. కాకపోతే ప్రజలందరూ తెలుసుకోవాలన్నమాట. క్రితం ప్రభుత్వంలో ఏం జరిగింది, ఇప్పుడేం జరిగిద్దని వేరియేషన్ చూసుకొని వాళ్ళు వచ్చిన పెట్టుబడులు పెడతానికి వచ్చిన వాళ్ళు మనకి పెడతానికి అనుకూలంగా ఉండారా వ్యతిరేకంగా ఉండారా అని చెప్పి ఒక అవగాహన చేసుకొని ప్రజల్లో కూడా ఒక అవేర్నెస్ కల్పించుకుంటే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.